Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మా జాకర్ జాక్ ఇక్కడ నాన్న, ఇట్రా ఇక్కడ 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 హాయ్ చెప్పి ఇక్కడ చూడు, ఇటు చూడు, ఎంత పెద్దగా అయిపోయినాడు చూడండి మన జాకడు. లాస్ట్ ఇయర్ శ్రీశైలం వెళ్ళేటప్పుడు చిన్న కూన, చిన్నోడు, ఒక సిక్స్ మంత్స్ అయి ఉంటుంది అంతే వచ్చి. ఇప్పుడు బాగా పెద్దోడు అయిపోయాడు చూడండి. ఇంట్లో ఎంత బాగా అల్లరి చేస్తాడంటే, ఇటు చూడు నాన్న, ఇట్రా, ఇదో ఇటు చూడు, ఇక్కడ చూడు. సో బాగా అల్లరి చేస్తాడండి. ఈరోజు మేము శ్రీశైలం వెళ్తున్నాము. సో శ్రీశైలం ఇక్కడ నుంచి మేము రెండు కట్ల బయలుదేరుతాం అనమాట. అంటే ఇక్కడ నుంచి వెంకటాపురానికి మేము రెండుకి ఇక్కడ బస్ ఎక్కితే మేము అక్కడ దిగేసరికి త్రీ త్రీ థర్టీ అవుతుంది. సో అక్కడ నుంచి ఇంకా దిగగానే వెంటనే స్టార్ట్ చేసేస్తాం అనమాట నడక అన్నది. సో మేము యాక్చువల్గా ఏమనుకుంటున్నామంటే నైట్ అంతా వాక్ చేయాలని చెప్పేసి అయితే అనుకుంటున్నాం అనమాట. సో నైట్ నడిస్తే ఏమవుతుందంటే మనకి ఎండ ఉండదు, చల్ల పొద్దున కాబట్టి హ్యాపీగా నడచొచ్చు. ఎండకి ఏమవుతుందంటే మన బాడీ అంతా డిహైడ్రేట్ అయిపోతుంది, వాటర్ ఎక్కువ దప్పిగేస్తాయి, నీళ్ళు తాగే కొద్ది పొట్ట బరువు ఎక్కుతుంది, గొంతు ఎండిపోతుంది. సో ఎంత నీళ్ళు తాగుతూ ఉన్నా కూడా ఇంకా తాగాలనిపిస్తుంది. అట్లా అని చెప్పేసి నీళ్ళు ఎక్కువ తాగామనుకోండి ఇంకా మనకు ఏమంటారు పొట్ట బరువెక్కి నడిచేటప్పుడు ఆయాసం వస్తుంది అనమాట. లాస్ట్ టైం ఫేస్ చేశాను నేను అది. నేను ఇంత ముందుకు నడిచాను ఒక టెన్ ఇయర్స్ గ్యాప్, మళ్ళీ లాస్ట్ ఇయర్ ఒకసారి వెళ్ళాను, మళ్ళీ ఈ ఇయర్ సెకండ్ టైం అనమాట. సో అందుకే నేను ఈసారి ఏమనుకున్నానంటే నైట్ టైమ్స్ వెళ్ళాలి అని అయితే అనుకుంటున్నాము. ఎందుకంటే ఇప్పుడు స్వాములు చాలా మంది వెళ్తున్నారు, సో వాళ్ళందరూ ఉంటారు కాబట్టి మనకి భయం అయితే ఉండదు, అదైతే అనుకుంటున్నా. ఇంకా నేను ఏమేమి తీసుకెళ్తున్నా, మెయిన్ మనకి అవసరమైనవి ఏంటి అన్నది కూడా నేను చూపిద్దామని అయితే అనుకుంటున్నా. ఉండు నాన్న, చూపిద్దాం అనుకుంటున్నాను. సో అవి కూడా చూపిస్తాను చూడండి. ఒకవేళ మీలో ఎవరైనా నచ్చే వాళ్ళు ఉంటే కనుక మీకు ఉపయోగపడుతుంది కదా. మేబీ నేను ఈ వీడియో అప్లోడ్ చేసేసరికి శివరాత్రి దగ్గరకు వచ్చేసి ఉంటుంది. వెళ్ళే వాళ్ళకు అవకాశం ఉంటుందో లేదో, ఒకవేళ ఈ ఇయర్ కాకుంటే నెక్స్ట్ ఇయర్ మీకు. సో ఇవి వచ్చేసి స్నాక్స్ ఐటమ్ అండి. బొరుగులు చేశాను, కారం బొరుగులు. కొన్ని ఉండాలి మనకు, ఎక్కువ కొంచెం తినాలనిపించినప్పుడు, ఆకలేసినప్పుడు ఎక్కడ దొరకకుంటే ఇవి ఉంటాయని. ఇవి వచ్చేసి కందిబుడ్డలు నిన్న తీసుకొని వచ్చాడనమాట. సరే మంచి కిన్ని ఇట్లా తీసుకుంటే కూడా ఒక ఐదారు మందిని తీసుకుంటే అయిపోతాయి కదా అని ఇవి కూడా ఉడకబెట్టేశాను. ఇంకా మెయిన్ మోస్ట్ వచ్చేసి మనకి కలకండ ఇంపార్టెంట్. ఎందుకంటే ఎక్కడైనా నీళ్లు దొరికినప్పుడు మనకు ఆ నీళ్లు చప్పగా ఉంటాయి అనమాట. అందులో కొంచెం ఈ కలకండ వేసుకొని ఈ సబ్జా సీడ్స్ నానేసుకొని తాగామనుకోండి, వేడి చేయకుండా ఉంటుంది. సో కూల్గా ఉంటుంది కాబట్టి ఇది. ఇంక ఇవి వచ్చేసి నేను కొంచెం మనకు స్టామినా ఉంటుంది కదా అన్నట్టుగా బాదం పప్పు, ఇది జీడిపప్పు తీసుకున్నా. బాదం పప్పు ఇంకా బాగుంటుంది కానీ నాకు ఎందుకో బాదం పప్పు తినబుద్ది కదా, అందుకే నేను జీడిపప్పు తీసుకున్నా. నేను ఎక్కువ తినను, మళ్ళీ నేను ఎక్కువ జీడిపప్పు తింటా అనుకున్నారు మీరు. ఇంకా నోరు మనకి ఎక్కువ ఎండిపోతున్నట్టుగా ఉంటే కనుక ఈ నారింజ మిఠాయి అనమాట. సో ఇది వేసుకున్నామంటే ఎక్కువ నీళ్ళు తప్పి కాకుండా ఉంటుంది. సో మన మొబైల్స్కి ఛార్జరు, నాకైతే కనుక ఈ ట్రైప్యాడ్, ఇంకా దువ్వెన ఉండాలి, షాంపూలు ఉండాలి, పేస్ట్ ఉండాలి, బ్రష్ ఉండాలి. ఇది వచ్చేసి మైక్ అనమాట. సో ఎక్కడైనా వీడియో అవసరం అయితే ఉండని అని పెట్టుకున్నాను. ఇంకా సోపు, అలాగే తిలకము, అమ్మవారి కుంకుమ పెట్టేసుకున్నాను అనమాట.
సో డబ్బులు పెట్టుకునే ఒక చిన్న పర్స్ అనమాట. ఎక్కువ మనం హ్యాండ్ బ్యాగులు అవి ఇవి వేసుకుపోయామంటే మొయ్యలేమండి, అందుకని చెప్పేసి చిన్న పర్స్ అయితే తీసుకున్నాను. ఇంకా ఫేస్ వాష్ ఒకటి, ఫేస్ క్రీమ్ ఒకటి, ఆయిల్. ఈ ఆయిల్ చాలా ఇంపార్టెంట్. సో నడిచేటప్పుడు ఏమైనా మనకు తొడలు రాసుకున్నట్లు ఉంటే కనుక ఆయిల్ రాసుకున్నామంటే కనుక ప్రాబ్లం ఉండదన్నమాట. సో ముందుగానే మనం ఆయిల్ రాసుకొని నడిస్తే కూడా ఇంకా మేలు. మోస్ట్లీ నాకు ఆ ప్రాబ్లం రాదు, సేఫ్టీ కోసం అనమాట. సో ఎవరికైనా ప్రా అవసరమైంది అనుకోండి అక్కడ వాళ్ళకు కూడా ఇవ్వచ్చు కదా అని. ఇంక ఇది వచ్చేసి ట్యాబ్లెట్స్ అనమాట, పెయిన్ కిల్లర్స్. ఇవి మనకు ఏదైతే అవసరం ఉంటుందో అది. నేనైతే ఈ పెయిన్ కిల్లర్స్ తీసుకుంటున్నాను. మా వాళ్ళు మళ్ళీ నాకు ఎక్స్ట్రా ట్యాబ్లెట్స్ తీసుకొస్తున్నారనమాట, నాకంటే బ్యాచ్ మొత్తానికి అనమాట. సో వాళ్ళు వచ్చేసి ఇంకా డోలో ట్యాబ్లెట్స్, జండు బాము, స్ప్రేస్ ఇవన్నీ తీసుకొస్తున్నారనమాట. ఇంకా ఏంటి అస్సలు చూపించలేదు కదా బట్టలు. సో బట్టలు అవన్నీ కూడా నేను ప్యాక్ చేపించి మేము ముందుగానే పంపించేసామన్నమాట. అన్నయ్యకి అక్కడ ప్రతి సంవత్సరం వస్తుంది కదండి, అందుకని చెప్పేసి ప్రోగ్రామ్ వస్తుందని అన్న ముందు వెళ్తాడు, ఆయన అంటే మేము కార్లో పంపించేస్తామన్నమాట. ఇవి మోసుకొని వెళ్ళడానికి వెళ్ళను వెళ్ళను వెళ్ళను, బ్యాగ్ కూడా బరువు అయిపోతుంది అనమాట. కానీ తప్పదు కదా, ఇవి మనకు కావాల్సినటివి. ఇవి కూడా మేము బ్యాగ్లో పెట్టి పంపిద్దాం అనుకున్నా, కానీ తినేటివి మనకు అవసరం కదండి. సో మనకి దారిలోనే ఇంపార్టెంట్ కాబట్టి ఒక వాటర్ బాటిల్ మేము కొనుక్కుంటాం, అదేమంటారు యూజ్ అండ్ త్రోది కొనుక్కొని పడేస్తాము. నార్మల్ బాటిల్ మనం ఇంట్లో తీసుకెళ్ళాం అనుకోండి మళ్ళీ తెచ్చుకోవాలి దాన్ని. సో అది వెళ్ళే కొద్ది బరువు అవుతుంది అనమాట. అందుకని వాటర్ బాటిల్ తీసుకొని పడేయచ్చులే అని చెప్పేసి అదైతే మేము తీసుకుందాం అనుకుంటున్నాను. అలాగే మెయిన్ ఇంకొకటి స్వెటర్, స్వెటర్ కూడా పెట్టి పంపించలేదు. స్వెటర్ వచ్చేసి బ్యాగ్లో పెట్టుకుంటా. నైట్ మేము జర్నీ చేస్తాం కదా, నైట్ నడిచేటప్పుడు అడవిలో బాగా చలి ఉంటుంది. సో ఆ టైంకి స్వెటర్ అయితే యూజ్ చేస్తాను. అండ్ ఇంకోటి ఏంటంటే డ్రెస్ అండి. సో మనం శారీ కన్నా కూడా డ్రెస్ చాలా కంఫర్ట్గా ఉంటుంది వాక్ చేయడానికి, నడిచి వెళ్తాం కాబట్టి శారీ అస్సలు కంఫర్టబుల్గా ఉండదు మనకు. భీమునికొల దగ్గర ఎక్కే చోట దిగే చోట చాలా ప్రాబ్లం అవుతుంది అనమాట శారీ. సో వెళ్ళే వాళ్ళకి, నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళకి డ్రెస్సే కంఫర్ట్గా ఉంటుంది. సో అందుకని డ్రెస్ అయితే వేసుకున్నాను. అక్కడ అమ్మవారిని అయ్యవారిని దర్శనం చేసుకునేటప్పటికి శారీస్ అయితే పెట్టుకున్నాను అనమాట. ఆల్రెడీ పెట్టి పంపించేసాము అవి. ఇంకా కప్పుకోవడానికి బెడ్షీట్ అంటారా, సో నేను ఒక స్కార్ఫ్, చాలా పెద్ద స్కార్ఫ్ మెత్తంది అయితే వేసుకున్నాను. ఇదేంటంటే మనకి స్కార్ఫ్ లాగా యూజ్ అవుతుంది. ఒకవేళ మనం నైట్ ఎక్కడైనా ఒక టూ అవర్స్ అలా రెస్ట్ తీసుకున్నా కప్పుకోవడానికి సరిపోతుంది అనమాట. సో ఇదే నా బెడ్షీట్ అనమాట. ఇంకా బెడ్షీట్ అయితే ఎక్స్ట్రా నేనేం పెట్టుకోలేదు, ఎక్స్ట్రా అవసరం కూడా లేదనిపించింది. మేము ఈరోజు బయలుదేరుతున్నామా, రేపు నైట్కంతా ఖచ్చితంగా ఎక్కేసాం. మ్యాక్సిమం రేపు మార్నింగ్కే ఎక్కాలని అయితే అనుకుంటున్నాము. సో మా వాళ్ళు ఎవరైనా కొంచెం నడచలేరు అనుకుంటే కనుక మెత్తవన్నా కూడా రేపు నైట్ ఈవినింగ్ కల్లా ఎక్కేస్తాము. సో వెళ్ళడం వెళ్ళడం పాద దర్శనానికి అయితే అలాగే వెళ్ళిపోతాం అనమాట. నచ్చిన తర్వాత రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయి ఉండదు, పాద ధూళితోనే వెళ్ళి స్వామిని అమ్మను దర్శించుకొని తర్వాత రూమ్కి వెళ్తాము. సో రూమ్కి వెళ్ళిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి రెస్ట్ తీసుకొని మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ స్వామిని అమ్మని ఒకసారి దర్శించుకొని అప్పుడు రిటర్న్ బయలుదేరుతాం అనమాట. అంటే టూ టైమ్స్ దర్శనం అయితే చేసుకుంటున్నాం మేమైతే. సో కాబట్టి ఎవరైనా నడిచి వెళ్ళే వాళ్ళు ఉంటే కనుక ఖచ్చితంగా పాదధూళితో వెళ్తేనే బెటర్ అండి. సో నేను ఇవి పోస్ట్ చేసేసరికి పండగ కూడా అయిపోతుందేమో, నేను ఎందుకంటే కొంచెం ఈ మధ్య లేట్గా పోస్ట్ చేస్తున్నాను కదా, సో ఏమీ అనుకోవద్దు ఒకవేళ లేట్గా పోస్ట్ చేస్తే. సో వీడియోలు అయితే చూస్తున్నాండి కంటిన్యూగా, నేను చాలా మంచి మంచివి చూపించాలని అయితే అనుకుంటున్నా. సో చూడండి, ఇప్పుడు మేము వెళ్ళేటప్పుడు మళ్ళీ షూట్ చేస్తాను. సో ఇది అనమాట ఇప్పటి వరకు నేను సర్ది పెట్టుకుంది. ఇంకా వాళ్ళు ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ థర్టీ అవుతుంది. ఇంకా వాళ్ళు వచ్చేసరికి వన్కి బయలుదేరుతామన్నారు, ఇక్కడికి టూ అవుతుంది కదా. అంతలోపు నేను కొంచెం రెస్ట్ తీసుకుంటాను అనమాట, ఎందుకంటే నేను కొంచెం రెస్ట్ తీసుకోకుండా నచ్చలేను, అందుకని ముందుగానే రెస్ట్ తీసేసుకుంటాను అనమాట వాళ్ళు వచ్చేసరికి. తర్వాత నడక మొదలు పెట్టేసేయచ్చు. సో మళ్ళీ వాళ్ళందరూ వచ్చిన తర్వాత కలుద్దాం.
పడుకుందామని చెప్పేసి అలా పడుకున్నాను లేదో కస్టమర్స్ ఫోన్ చేశారనమాట. సో మగ్గం వర్క్ బ్లౌజెస్కి వస్తున్నాం అక్క, మీరు ఉన్నారా అని చెప్పేసి అంటే ఎలాగో ఉన్నాను కదా అని చెప్పేసి ఇంకా రమ్మని చెప్పాను. పెళ్లి కూతురు బ్లౌజెస్ అనమాట ఇవి. వీళ్ళకి ఫిఫ్టీన్త్ తారీఖు మ్యారేజ్ ఉందన్నమాట. సో అంతలోపు మాకు వర్క్లు వేపించి కుట్టించి ఇవ్వాలి అని చెప్పేసి అయితే అన్నారు. సో వాళ్ళకి ఇక్కడ డిజైన్స్ అయితే చూపిస్తున్నాను. సో వాళ్ళకి నచ్చిన డిజైన్స్ అలాగే వాళ్ళ బడ్జెట్లో వచ్చేలాగా చూపించాలన్నమాట. ఎందుకంటే అందరూ హైలో వేపించుకోలేం, అలాగని చెప్పేసి అందరూ తక్కువ బడ్జెట్లో వేపించుకోలేరు. సో ఏ కస్టమర్కి ఎంత బడ్జెట్లో నచ్చుతుందో ఆ బడ్జెట్లో వేపించి ఇవ్వటం అన్నది మన ధర్మం అన్నమాట. సో అందుకని వాళ్ళకైతే డిజైన్స్ అయితే చూపిస్తున్నాను. సెలెక్ట్ చేసుకోవడానికి కొంచెం వీళ్ళు బాగా టైం అయితే తీసుకున్నారు. ఎందుకంటే వీళ్ళు మళ్ళీ వాళ్ళ బంధువులకి చూపించి వాళ్ళు ఓకే చేసిన తర్వాత సెలెక్ట్ చేసుకున్నారండి. అట్లా సెలెక్ట్ చేసుకోవడానికి దాదాపుగా ఒక గంట టైం పట్టింది. నా అదృష్టం ఏంటంటే ఒక గంట టైంలో పడుకుందాం అనుకున్నానా, వాళ్ళు అక్కడ ఒకటికి ఎక్కుతారు, ఇక్కడికి వచ్చేసరికి రెండు అవుతుంది అనుకున్నాను. బట్ వాళ్ళు కూడా అక్కడ కొంచెం లేట్గానే ఎక్కారనమాట. సో అక్కడ నాకు టైం అన్నది కలిసి వచ్చింది. సో ట్రైప్యాడ్ పోయిందని చెప్పేసి చెప్పాను కదండి. సో ట్రైప్యాడ్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాను, రెండు ఆర్డర్ పెట్టాను అనమాట. ఒకటి వచ్చేసి ఇక్కడికి, ఇంకొకటి వచ్చేసి కర్నూలు షాప్ దగ్గరికి అని చెప్పేసి పెట్టుకున్నాను. సో అది వచ్చింది ఇప్పుడే, వాళ్ళకి డిజైన్స్ చూపిస్తున్నాను, మీరు చూస్తూ ఉండండి అని చెప్పేసి నేను ఇక్కడ పార్సల్ అయితే ఓపెన్ చేస్తున్నాను అనమాట. సో చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక ట్రైప్యాడ్ అనమాట. సో నేను ఇది చూపిస్తూ ఉండగానే నా కంట్లోకి ఎంట్రకలు పడిపోయాయి. సో అందుకే కను సడన్ గా అట్లా లాక్ అయిపోయింది అనమాట. ఈ ట్రైప్యాడ్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ అండి, టూ నైంటీ నైన్ రూపీస్ పడింది. షిప్పింగ్తో కలిపి త్రీ థర్టీ నైన్ రూపీస్ పడింది. ఇది వచ్చేసి చిన్నగా ఉంటుంది అయినా సరిపోతుంది, వ్లాగ్స్ తీసుకునే వాళ్ళకి ఇది సెట్ అవుతుంది. బట్ ఏంటంటే కొంచెం జాగ్రత్తగా ఉంచుకోవాలి, కొంచెం క్వాలిటీ అయితే అంత ఉండదు, బట్ మేనేజ్ చేయొచ్చు. హౌస్లో మనం వ్లాగ్స్ తీసుకోవడానికి అయితే సెట్ అయిపోతుంది అనమాట. ఇలాంటి ట్రైప్యాడ్స్ అయితే ఎన్ని తెప్పించి ఉంటాను నేను. సో చాలా ట్రైప్యాడ్స్ అన్నీ కూడా విరిగిపోయాయి అనమాట. సో ఇంక ఇదన్నా జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఇంకొకటి వచ్చేసి కొంచెం ఎక్కువ కాస్ట్ ఉండేది పెట్టానండి కర్నూలు షాప్ దగ్గర, అది అమ్మ వాళ్ళ ఇంటికైతే వస్తుంది. బై మిస్టేక్ అది అన్నయ్య అడ్రస్కి పెట్టేశాను అనమాట, అందుకే వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. అది చూపిస్తాను, ఇది కూడా చూపిస్తాను. ఇదైతే తక్కువ కాస్ట్ అనమాట, two two ninety nine rupees plus మళ్ళీ షిప్పింగ్తో కలిపి త్రీ నైంటీ నైన్. ఎవరైనా మీరు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు కొత్తగా స్టార్ట్ చేశారనుకోండి, వాళ్ళకి తక్కువ బడ్జెట్లో ఈ ట్రైప్యాడ్ సరిపోతుంది. అమెజాన్లో ఉంది, ఒకసారి ఎవరైనా తీసుకోవాలనుకుంటే చూడండి, తక్కువ బడ్జెట్లో చాలా బాగుంది సింపుల్గా. ఇంకా మిషన్లో అయితే వర్కులు జరుగుతూ ఉన్నాయి. ఇదైతే మల్టీ కలర్ థ్రెడ్స్ లాగా చాలా బాగా కనిపిస్తుంది. వైలెట్, పింక్, గ్రీన్ ఇలా షేడ్స్ షేడ్స్ కనిపిస్తుంది. అండ్ ఇది వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ అన్నమాట. పట్టు క్లాత్ తీసుకొని వేపించుకుంటున్నారు దానిపైన. ఇంకా నేను ఇంటికి వచ్చేలోపు వాళ్ళు వచ్చేసామని చెప్పేసి అయితే అన్నారు దగ్గరికి. ఇంకా నేనైతే బ్యాగ్ రెడీ చేసేసుకున్నాను. స్వెటర్ పెట్టేసరికి ఎంత దుబ్బగా అయిపోయింది చూడండి. స్వెటర్ కందిబుడ్డలు బొరుగులు పెట్టాను, సో అవి పెట్టేసరికి దుబ్బగా అయిపోయింది. ఇంకోటి ఏంటంటే ఇది కొంచెం ఎక్కువ ఉందన్నమాట, లాడలు ఇది ఎక్కువ ఉందనుకోండి భుజాలు నొస్తాయి అన్నమాట. అందుకని చెప్పేసి కొంచెం టైట్ చేసేసుకుంటున్నాను. వీపు కత్తుకున్నట్టు ఉందంటే బ్యాగ్ అంతగా పెయిన్ ఉండదు. మనం కిందికి పెట్టేసుకున్నామంటే కనుక కొంచెం భుజాలు నొస్తాయని చెప్పేసి దాన్ని నేను ఇలా టైట్ చేసేసుకుంటున్నాను. ఇంకా వాళ్ళు వచ్చి అక్కడ వెయిట్ చేసేలోపు నేను వెళ్ళిపోవాలి. మెయిన్ రోడ్ మీదకి వెళ్ళానంటే ఇంకా నేను కూడా వాళ్ళ కార్లోనే వెళ్ళిపోవచ్చు అనమాట. సో వెంకటాపురం వరకు కార్లో వెళ్తాము, వెంకటాపురం నుంచి దిగి నడుచుకుంటూ వెళ్ళిపోతాము అనమాట. సో అక్కడ నుంచి మనకి ఫార్టీ కిలోమీటర్స్ అండి మనకు నడక ఉంటుంది, ఫార్టీ కిలోమీటర్స్ నడచాలి. సో ఇంకా వాళ్ళు వచ్చేసారని చెప్పేసి రెడీ అయితే అవుతూ ఉన్నాను. అంతలోపు వచ్చేసేసారు. కార్లో అయితే ఎంత టైట్ గా ఉన్నిందంటే అంత టైట్ గా కూర్చొని వచ్చారు. అనుకోకుండా సడన్ గా అక్క కూడా వచ్చేసింది. అక్క యాక్చువల్ గా రానని చెప్పిండే, తను అనుకోకుండా అప్పటికప్పుడు డిసిషన్ తీసుకొని వచ్చేసింది. అందువల్ల ఫుల్ టైట్ అయిపోయింది అనమాట. సో వీళ్ళంతా కూడా నడుచుకుంటూ రావటానికి వచ్చే వాళ్ళే అండి. వెంకటాపురం అయితే వచ్చేసాము. వెంకటాపురంలో అసలు ఎంత జనం ఉన్నారంటే వీళ్ళందరూ నడిచి వెళ్ళే వాళ్ళేనండి. అందరూ గుళ్ళలోకి వెళ్ళటం, గుళ్ళో ఆ స్వామిని దర్శించుకోవటం, అక్కడి నుంచి బయలుదేరటం చేస్తున్నారు. సో ఎంత జనాభా ఉన్నారంటే వెంకటాపురంలో ఒక పది రోజుల పాటు తిరునాళ్ళ జరుగుతుందండి. ఈ బిజినెస్ చేసుకునే వాళ్ళకి చాలా మంది లైట్లు, స్కార్ఫ్లు, స్నాక్స్ ఇలా అన్ని అమ్ముకునే వాళ్ళందరూ కూడా మంచి బిజినెస్ అన్నమాట. టూ టైమ్స్ వీళ్ళకి మంచిగా బిజినెస్ జరుగుతుంది. ఒకటి శివరాత్రి అప్పుడు, ఇంకొకటి వచ్చేసి ఉగాది అప్పుడు. ఉగాది అప్పుడు అమ్మ పుట్టినింటోళ్ళు వస్తారు కదండి. సో కాబట్టి అప్పుడు కూడా అప్పుడు ఇంకా మనకన్నా ఎక్కువ నడిచి వెళ్తారు వాళ్ళు. సో ఇంకా మేము శివుని గుడిలోకి వచ్చేసి అమ్మను స్వామిని నమ్ నమస్కరించుకొని ఇంకా ఇక్కడ నుంచి నడకైతే స్టార్ట్ చేసేస్తామన్నమాట. సో బొట్టు పెట్టుకొని వెళ్దామని చెప్పేసి శివయ్యకి విభూతి ఇష్టం కదండి, సో అందుకని చెప్పేసి విభూతి అయితే పెట్టుకుంటున్నాను. ఆ జనాలను చూసిన తర్వాత దుమ్ము బీభత్సంగా ఉంటుందని అర్థమైపోయింది. అందుకే నేను బాగా కవర్ చేసేసాను అనమాట స్కార్ఫ్తో. ఎందుకంటే ముక్కులోకి డస్ట్ వెళ్ళింది అంటే కనుక వెంటనే జలుబు చేసేస్తుంది. సో కాబట్టి నాకు జలుబు చేసిందంటే కొంచెం ప్రాబ్లం అవుతుంది, అందుకని చెప్పేసి వెంటనే స్కార్ఫ్ కట్టేశాను. సరే తర్వాత మళ్ళీ ఇంకొక గుడి వచ్చింది, ఆ గుడిలోకి వెళ్ళి ఇక్కడ నుంచి స్టార్ట్ చేసినాం అనమాట. ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకుంటూ స్టార్ట్ చేసేసాం నడకైతే.
ఇంక ఇక్కడ నుంచి చూపిస్తాను చూడండి ఎంత మంది ఉన్నారంటే అసలు తిరునాళ్ళకు వెళ్ళినట్టుందండి. శివరాత్రికి శ్రీశైలం వెళ్ళటానికి పాదయాత్ర ఇంత అద్భుతంగా అసలు నేను షాక్ అయ్యాను అనమాట. మేము ఇంత ముందుకు నేను దాదాపు అంటే ఒక ten years back two times వెళ్ళాను, లాస్ట్ ఇయర్ వెళ్ళాను. లాస్ట్ టైం అయితే ఇంతమంది లేరండి, ఈ ఇయర్ చాలా అంటే చాలా మంది ఉన్నారు. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఆంజనేయ స్వామి గుడి వస్తుంది. సో అక్కడికి వచ్చేసరికి ఒక వన్ అవర్లో నడిచామండి మేము. వెంకటాపురం నుంచి ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి వన్ అవర్లో వచ్చేసాం. ఫస్ట్ అయితే లోపలికి వెళ్ళి స్వామిని మొక్కుకొని వచ్చి స్కార్ఫ్ కట్టుకున్నాను. ఆ తర్వాత గుర్తొచ్చింది వీడియో షూట్ చేయలేదు కదా అని, అప్పుడు మళ్ళీ అప్పటికప్పుడు తీసాను అనమాట. ఇక్కడ వచ్చేసి భ్రమరాంబిక అమ్మవారు అండి. సేమ్ మనకి శ్రీశైలంలో అమ్మవారి వెనకాల భ్రమరాంబికమ్మ ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది. మా ఇంట్లో ఫోటో ఉంది చూసారా, సేమ్ ఆ అమ్మవారే అన్నమాట ఇక్కడ ఉండేది. రియల్ గా అమ్మవారు ఇలాగే ఉంటారు, బట్ ఏంటంటే ఉగ్ర రూపంతో ఉన్నట్టుగా ఉంటుందని ముందు ఇంకొక అమ్మవారిని పెట్టారని చెప్పేసి అంటూ ఉంటారు. సో అదెంత మటుకు వాస్తవం అనేది నాకు కూడా తెలియదు, చెప్తే విన్నాను నేను అంతే. ఇంక ఇక్కడ ఆంజనేయ స్వామి దగ్గర నుంచి మళ్ళీ కొంచెం ముందుకు వెళ్తే మనకి మసీద్ వస్తుంది. సో మసీద్ తర్వాత మళ్ళీ మనకు అడవిలోకి బయలుదేరటమే అన్నమాట. సో అక్కడికి బయలుదేరేసామండి. చూసారా అసలు ఇదే లైన్ అండి, ఆ ఎక్కడ నట్ట నట్ట అడవిలో కూడా ఎక్కడ కూడా గ్యాప్ అన్నది లేదు. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నైట్ వరకు నడుస్తూనే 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 ఉన్నారు. ఒకరు తప్పితే ఒకరు, ఒకరు తప్పితే ఒకరు, జనాలు అసలు ఖాళీనే లేదన్నమాట. ఇంకా మళ్ళీ మసీద్ దగ్గరకు వచ్చేసిన తర్వాత ఇక్కడ అక్క వాళ్ళు ఈరోజు సాటర్డే కదా, వాళ్ళు ఫుడ్ తినరు, అందుకని చపాతీ తినేస్తున్నారు ఇక్కడనే. ఇంకా చపాతీ తినేసి మళ్ళీ నడక స్టార్ట్ చేసేయడం అనమాట. సో ఇది అన్నమాట పాదయాత్ర వన్ అన్నమాట, శ్రీశైలం పాదయాత్ర. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం, ఓకేనా? బాయ్ అండి.